ప్రపంచవ్యాప్తంగా స్విమ్ ఎవరెస్ట్గా పిలుచుకునే ఇంగ్లీష్ ఛానల్ను ఈది తెలంగాణ బిడ్డ తన సత్తా చాటింది. ఈ రికార్డు సాధించిన తొలి తెలుగు మహిళగా క్వీన్ విక్టోరియా నిలిచారు. ఇక మహబూబ్ నగర్ జిల్లా అమనగల్లుకు చెందిన క్వీన్ విక్టోరియా hyderabad లోని బర్కత్పురాలో నివసిస్తూ ఫిన్ స్విమ్మర్గా రాణిస్తున్నారు. ఇప్పటికే పలు బంగారు, రజిత, కాంస్య పథకాలు సాధించిన విక్టోరియా 44 ఏళ్ల వయసులో ఇంగ్లీష్ ఛానల్ను ఈది రికార్డు నెలకొల్పారు. ఇంగ్లాండ్, ఫ్రాన్స్ దేశాల మధ్య ఉన్న అట్లాంటిక్ మహాసముద్రాన్ని ఇంగ్లీష్ ఛానల్గా పిలుస్తారు. ప్రభుత్వం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మరెన్నో పథకాలు తీసుకొస్తానని విక్టోరియా వెల్లడించారు. ఆమె ఈరోజు మనతో స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం వారి జర్నీ గురించి. హలో అండి, నమస్తే.
హలో అండి.
విక్టోరియా గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మీరు అచీవ్ చేసిన దానికి.
Thank you, thank you very much అండి.
సో యాక్చువల్గా స్విమ్మర్స్, మహిళా స్విమ్మర్లు చాలా తక్కువగా, అరుదుగా చూస్తూ ఉంటాము. అండ్ మోర్ ఓవర్ ఇలా ఓపెన్ వాటర్ స్విమ్మింగ్ అనేది చాలా సెన్సేషన్ అనే చెప్పాలి. అలాంటిది మీరు వరల్డ్ ఛాంపియన్ అయ్యారు. How are you feeling now?
I'm feeling very proud.
Okay.
మన దగ్గర తెలంగాణలో చూస్తే కొంచెం తక్కువ ఉన్నారు మహిళా ఓపెన్ వాటర్ స్విమ్మర్స్. పక్క రాష్ట్రాలలో చూస్తే కర్ణాటక, మహారాష్ట్రలో చాలా ఉన్నారు. We want to motivate our Telangana swimmers also.
Okay.
మీరు ఎంత డిస్టెన్స్ పూల్లో స్విమ్ చేస్తున్నారనేది it doesn't matter. మీరు చేయాలా అనే పట్టుదలతోటి ఉండండి. 3 to 7 feet ఉన్న డీప్లో ఉన్న 25 మీటర్ పూల్లో చేసే వాళ్ళు కూడా సముద్రాలు ఈదవచ్చు. అది చూపించాలనేది అనుకున్నాను.
Okay.
సో ఈరోజు ఇలా నిల్చున్నాను మీ ముందు.
Okay. So అంటే ఇది చాలా అరుదైన రికార్డ్. ఈ రికార్డు వచ్చిన అంటే I mean మీరు ఛాంపియన్ అయినాక మన ప్రభుత్వం తరపు నుంచి మీకు ఎటువంటి ఏదైనా అంటే రివార్డ్స్ తరపున లైక్ అలా కానీ లేకపోతే ఎవరైనా పిలిచి మాట్లాడడం కానీ జరిగిందా?
ఇప్పటి వరకు నేను వచ్చిన తర్వాత ఇది మేము రిలేలో చేసాము, 8 మెంబర్స్ రిలే.
ఓకే.
దాంట్లో నేను తెలంగాణ నుండి, నేను ఆంధ్ర తెలంగాణ నుండి మొట్టమొదటి ఫీమేల్ స్విమ్మర్గా ఇప్పటివరకు అయితే మరి పత్రికలు అన్నీ ఇవ్వడం వల్ల ఈరోజు కోదాడ ఎమ్మెల్యే గారు పద్మ మేడం గారు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అండ్ తను మాట్లాడడం జరిగింది. అండ్ తప్పకుండా మేడం చాలా ఇంట్రెస్ట్ చూపించారు.
ఓకే.
తన లైఫ్లో తను స్కూల్లో ఉన్నప్పుడు స్పోర్ట్స్లో ఉన్నాననేది, అండ్ ఇప్పుడు ఈ రకంగా నేను ఒక ఉమెన్ అయ్యండి స్పోర్ట్స్ని ముందుకు తీసుకుని వెళ్ళడం, తన ఏమంటారు తీపి జ్ఞాపకాలు కొన్ని షేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి నాగర్ కర్నూలు ఎంపీ గారు డాక్టర్ మల్లు రవి గారు కూడా మరి కలవడం జరిగింది. అండ్ వారు వారి సతీమణి గారు చాలా వారి జిల్లా అమ్మాయిని అనేసి ఇంకా వాళ్ళు చాలా సంతోషం వెల్లడపరచడం జరిగింది. యా, ప్రభుత్వం తప్పకుండా గుర్తిస్తుందండి. ఇంకా నేను స్పోర్ట్స్ మినిస్టర్ గారిని ఇంకా కలవలేదు.
ఓకే.
So just waiting.
So ఇప్పుడు మీరు ఈ స్పోర్ట్లో ఉన్నారు, ప్రత్యేకంగా స్విమ్మింగ్లో. సో అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది స్విమ్మింగ్లో?
నా స్విమ్మింగ్ జర్నీ స్టార్ట్ అవ్వడం నా పిల్లలు అని నేను ముఖ్యంగా చెప్తాను.
ఓకే.
చిన్న వయసులో ఉన్నప్పుడు తాతగారు అందరూ తప్పకుండా స్విమ్మింగ్ నేర్చుకోవాలా ఒక 7-8 సంవత్సరాల వయసు వచ్చేసరికి అనడము, అప్పుడు నేర్చుకున్నటువంటి స్విమ్మింగ్ అది నేను నా పిల్లలకు కూడా అదే రకంగా నేర్పించాలని, పాప ఒక 7 ఇయర్స్ ఉన్నప్పుడు, బాబు ఒక 3 ఇయర్స్ ఉన్నప్పుడే వాళ్ళకి స్విమ్మింగ్ అనేది నేను నేర్పించాలనేది అనుకున్నాను. అప్పుడు పాపకి బాబుకి నేర్పించినటువంటి స్విమ్మింగ్ వాళ్ళు స్కూల్ కెరియర్లోకి వచ్చినప్పుడు they started taking part in the state meets and district meets అట్లా.
ఓకే.
అప్పుడు వాళ్ళతో పాటు నేను వాళ్ళని డైలీ ప్రాక్టీస్కి తీసుకెళ్ళేదాన్ని పూల్కి. అక్కడ వాళ్ళతో కూర్చున్నప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ బాబు స్టేట్లో ఉన్నాడు, పాప కూడా స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అండ్ నెక్స్ట్ వాళ్ళ స్టెప్ ఇంకా నేషనల్స్ స్టేట్కి సెలెక్ట్ అయ్యారు, కొంచెం ప్రాక్టీస్ చేయండి. And I was putting little pressure on them.
So మీరు ఆల్రెడీ ప్రిపేర్ చేసేసారు మీ children in your field.
Yes. So when I was pressurizing them, like అమ్మా it's very tired, like మేము టైర్డ్ అయిపోతున్నాము, you don't know how hard it is swimming in the pool, అది అట్లా చెప్పడం జరిగింది. అలా ఉందా? సో ఎలాగో నేను అక్కడ 1 అవర్ కూర్చుంటున్నాను, 1.5 అవర్ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నా, అంత టైం నేను అక్కడ కూర్చొనే ఉంటున్నాను. సో let me try అనేది వాళ్ళతో పాటు నేను స్టార్ట్ చేశాను.
Okay.
ఇంకా
So it's all unexpected.
yes, I never thought. And నిజానికి నేను అనుకోలేదు మాస్టర్స్కి కూడా స్విమ్మింగ్ స్పోర్ట్స్ ఉన్నాయి, దాంట్లో స్విమ్మింగ్ ఉంది, దాంట్లో మనం ఈ రకంగా ముందుకు రాగలుగుతాం అనేది.
ఎక్స్పెక్ట్ చేయకుండానే వరల్డ్ ఛాంపియన్ అయిపోయారు. <laughs> ఓకే. సో నెక్స్ట్ ఆ తర్వాత అంటే అసలు మీకు ఇంటెన్షన్ ఎలా వచ్చింది అని చెప్పారు. తర్వాత మీరు ఎలాంటి కోచింగ్స్ తీసుకున్నారు? ఎట్లా ఫస్ట్ ఛాంపియన్షిప్ గెలుచుకున్నారు?
ఫస్ట్ నేను వచ్చేసి నా కెరియర్ వచ్చేసి Praxis swimming pool, that is in నారాయణగూడలో ఉంటుంది. It's a fitness hub.
Okay.
అక్కడే మా పిల్లలు ఇద్దరు అక్కడే ట్రైన్ అయ్యేవాళ్ళు. మూసా అని కోచ్, ఆయన దగ్గర నేను ట్రైనింగ్ అయ్యాను.
Okay.
ఫస్ట్ స్ట్రోక్ ఏంటి ఎట్లా అనేది ఆయన నేర్పించడం జరిగింది. పిల్లల్ని తీసుకొని ఒక కాంపిటీషన్కి వెళ్ళాము జిహెచ్ఎంసీ పూల్ సికింద్రాబాద్లో. అక్కడ వచ్చేసి మాస్టర్స్కి కూడా స్పోర్ట్స్ ఉన్నాయి అని చెప్పడము, అక్కడ పిల్లల్ని చూడడము, పిల్లలతో పాటు మాకి కూడా ఉన్నాయంటే that was my first event.
Okay. Okay.
అక్కడ స్టార్ట్ అయినటువంటి journey and the support what I got from my family and my kids, the motivation, just I started.
It's going on.
Yes.
So how about your husband? Me husband ఎంతవరకు మిమ్మల్ని సపోర్ట్ చేశారు?
ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఒక ఈవెంట్కి వెళ్ళాము. యాక్చువల్లీ పిల్లల్ని తీసుకొని వెళ్ళాము మేము. అక్కడ వెళ్ళినప్పుడు పిల్లలకి మేము తీసుకెళ్ళాము, వాళ్ళు మాత్రమే కాస్ట్యూమ్స్ తోటి, స్విమ్మింగ్ కాస్ట్యూమ్, గాగుల్స్ అన్నిటితో వచ్చారు. మాస్టర్స్ని చూసినప్పుడు అక్కడ నేను అడిగాను, క్లెమెంట్ సార్ అనేసి కోచ్ ఉన్నారు అక్కడ. సార్, ఎవరైనా చేయొచ్చా? మీకు స్విమ్మింగ్ వస్తే మీరు కూడా వచ్చేయండి, కాస్ట్యూమ్ జస్ట్ చేసుకుని స్విమ్ చేసేయండి అని చెప్పారు.
ఓకే.
వెంటనే నేను మా వారి సైడ్ చూశాను. నువ్వు ఎంట్రీ ఇచ్చేసేయి, నేను వెళ్ళేసి వస్తాననేసి సికింద్రాబాద్ టు బర్కత్పూర్ వెళ్ళేసి నా కాస్ట్యూమ్ తీసుకొచ్చేసి ఇచ్చేసారు.
ఓ Okay.
That was my first event and నేను ఫస్ట్ సెకండ్ ప్లేస్లలో ఉన్నాను దాంట్లో.
అప్పుడు first ఈవెంట్లో.
So he felt very happy first ఈవెంట్లో. మాస్టర్స్ అన్నప్పుడు మనకేంటంటే ఒకలాంటి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, ఒకరికొకరు తోడుగా ముందుకు నడిపిస్తూ ఉంటారు.
ఓకే.
సో
సో అలాంటి ఛాంపియన్షిప్లో వచ్చినాక దాని తర్వాత ముందుకు వెళ్ళాలంటే సపోర్ట్ ఎట్లా దొరికింది మీకు?
సపోర్ట్ ఎలా ఉంది అంటే, నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, నేను చూపిస్తున్నటువంటి ఇంట్రెస్ట్కి మా వారు మా పిల్లలు ప్రతిక్షణం నాతో ఉండడము. మెయిన్ ఏంటంటే ఈ ఫ్యామిలీలో ఇద్దరు పాప బాబు నాతోటే ఉన్నారు కాబట్టి మేము ముగ్గురం వెళ్ళడము, ప్రాక్టీస్కి రావడము, మాకు అది కొంచెం ఈజీగా ఉండేది.
ఓకే.
ఎలా అంటే మార్నింగ్ నేను పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళతో పాటు నేను వెళ్ళడము పూల్కి, వాళ్ళతో పాటు వర్కౌట్ చేయడము.
సెపరేట్గా టైం పెట్టుకోక్కర్లేకుండా.
కొన్నిసార్లు వాళ్ళది ఎక్కువ టైం నడిచేది, నేను తొందరనే పూల్ నుండి బయటకు వచ్చేదాన్ని, ఆ విధంగా ఉండేది. ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్గా. అండ్ స్పెషల్లీ ఇప్పుడు మీరు అడిగారు మా వారి సపోర్ట్ అంటే, ఈవెంట్ వెళ్ళాలా, ఈవెన్ ఒకవేళ ఇండియా లోపల నేషనల్ వరకు వెళ్ళాలన్నా కానీ మనం సిటీ దాటి వెళ్తున్నామంటే ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ కావాలా.
ఎగ్జాక్ట్లీ.
అట్లాంటిది బయట నుండి ఎక్కడి నుండి ఏ సపోర్ట్ లేకుండా మరి మా వారు ఫుల్ సపోర్ట్గా ముందుకు నడిపిస్తూ ఉంటారు.
ఓకే.
అండ్
మీ ఫస్ట్ నేషనల్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది?
వైజాగ్లో జరిగిందండి.
ఓకే.
అది 2028లో వైజాగ్లో జరిగింది. నేను ఫస్ట్ నేషనల్స్కి వెళ్ళినప్పుడు I got selected for nationals.
Okay.
Disqualify కాకుండా ఈవెంట్ కంప్లీట్ చేసుకొని వస్తే చాలు, అంతే అంతే, అదే చేసుకొని వచ్చాను.
అన్న ఇంటెన్షన్తో వెళ్ళారు. ఓకే.
దాని తర్వాత అలా ఆ స్పిరిట్ అనేది మరి మాకు తోటి కోచ్లు చూడడము అండ్ టీం వాళ్ళు చూడడం, that is like good.
Okay. So family పాత్ర సపోర్ట్ ఎంత ఉంటుందో అంతే ఈక్వల్ పాత్ర కోచ్కి కూడా ఉంటుంది.
Yes,
so మీకు సపరేట్గా మీ పర్టికులర్గా పర్సనల్గా కోచ్ ఎవరైనా ఉన్నారా, లేకపోతే how you are going on?
నేను ఇంతవరకు నేను చేసినటువంటి ఈవెంట్స్లలో చూస్తే ముఖ్యంగా నాకు ఫస్ట్ కోచ్గా ఉన్నది మూసా.
Okay.
దాని తర్వాత రాధిక గారు అనేసి విజయవాడ నుండి, తను నన్ను నా స్ట్రోక్స్ని కరెక్ట్ చేస్తూ ఉండడము, ఆన్లైన్లో నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండడము.
Okay.
తను చెప్పారు, నేను ప్రతిసారి నేను నీతోటి ఉండలేను అండ్ ఆన్లైన్ కంటే చాలా బాగుంటుంది నువ్వు ఒకవేళ డైరెక్ట్గా కోచ్ దగ్గర వెళ్ళావంటే అనేది దినేష్ రాజోరియా గారిని నాకు రెఫర్ చేయడం జరిగింది. Blue Dolphin swimming club Dinesh Rajoria గారు.
Okay.
మరి సార్ అప్పటి నుండి ఇంకా ఆయనే నాకు కోచ్గా. అండ్ కోచ్ లేకుండా మనం ఏం చేయలేము నిజానికి చూస్తే.
Exactly.
నేను కూడా ట్రైన్ చేస్తాను, నేను కూడా స్విమ్మింగ్ నేర్పించగలుగుతాను, నేను కూడా ట్రైన్ చేస్తాను. కానీ నేను ఎంత చేసినా కానీ నన్ను ఒకరు ట్రైన్ చేయకుంటే I'm nothing.
Yes.
So నా ఈ యొక్క క్రెడిట్ని మొత్తం నేను నా కోచ్ దినేష్ రజోరియా గారికి.
ఓకే. సో మీ ఫస్ట్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ ఎప్పుడు జరిగింది?
First it was invitation international meet, టర్కీలో జరిగింది.
okay.
2019 జనవరి 31 మేము అక్కడ వెళ్ళడం జరిగింది. February 1 there was a event, back stroke 100 meter back స్ట్రోక్లో నేను ఫస్ట్ బ్రాంజ్ మెడల్ గెలవడం జరిగింది.
గెలుచుకున్నారు. ఓకే. సో ఆఫ్టర్ that ఈ ఛాంపియన్షిప్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీరు స్టార్ట్ చేశారు కెరియర్, అన్ఎక్స్పెక్టెడ్గానే మెడల్స్ సాధించుకుంటూ వెళ్తున్నారు. So when you got actually motivated?
Actually motivated, నేను ఒక ఇంటర్వ్యూలో నేను ఇట్లానే మాట్లాడుతున్నప్పుడు నేను చెప్పాను, ప్రభుత్వం మాకు సహకరిస్తే మాస్టర్స్ని మేము కూడా ఒలింపిక్స్ వరకు వెళ్తాము, మా కోసం అనేది మాస్టర్స్ కోసం కూడా ఒలింపిక్స్ పెడితే అనేది నేను ఇలానే మాట్లాడాను.
ఓకే.
దానికి వివిధ రకాలైనటువంటి కామెంట్స్ రావడం జరిగింది.
Okay.
How can she say in that level అలా అనడము. నాకేంటంటే నాకు ఒక ఉన్నటువంటి మంచి హ్యాబిట్, ఎవరన్నా నెగటివ్గా మాట్లాడిందంటే దాన్ని పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళాలి.
ఓకే.
అండ్ మాట్లాడిన వాళ్ళు ఇది గమనించలేదు, ఒక మాస్టర్ స్విమ్మర్గా తను మాట్లాడుతుంది, ఒక మాస్టర్ స్విమ్మర్కి ఇలాంటి ఫెసిలిటీస్ మరి ప్రభుత్వం అందించిందంటే దాంట్లో మేమందరం ఉన్నాము, మాకు ఎలాంటి ఫెసిలిటీస్ వస్తాయి అండ్ నెక్స్ట్ వస్తున్న జనరేషన్స్కి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి అనేది అదంతా పక్కకు పెట్టేసి జస్ట్ నా కామెంట్స్ పైన నా మాటల పైన ఫోకస్ చేశారు.
శ్రద్ధ పెట్టారు.
So that is really I'm happy the way they focused on my words, I focused on my career.
Turn you. Okay. So ఆ రోజు డిసైడ్ అయ్యారు ముందుకు వెళ్ళాలి అని.
అంతే, ఇంకా ముందుకు వెళ్ళాలా, ఇంకా అచీవ్ చేసేది చాలా ఉంది.
ఓకే. అచీవ్ చేయాలి, చూపించాలి.
So this is a good motivation అనేది నేను.
ఓకే. సో ఒక నెగిటివ్ నుంచి పాజిటివ్ తీసుకొని and you are now here. So next అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఇండియాలో స్పోర్ట్స్ వైపు లేడీస్ కొంచెం తక్కువగానే వెళ్తూ ఉంటారు. వెళ్ళినా కానీ టెన్నిస్ మోస్ట్లీ ఎక్కువ టెన్నిస్ అని అట్లా అటు సైడ్ వెళ్తూ ఉంటారు. సో స్విమ్మింగ్ సైడ్ మహిళలు చాలా తక్కువగా ఆకర్షితులవుతూ ఉంటారు. వారికి మీరు ఏం చెప్తారు?
స్పోర్ట్స్ ఏవైనా చాలా మీరు చేయాలనుకున్నప్పుడు మీకు గుడ్ ఫ్యూచర్ ఉంటుంది, గుడ్ ఎక్సర్సైజ్ ప్రతి విషయంలో మీకు చాలా చక్కగా ఉంటుంది.
ఓకే.
అండ్ స్పెషల్లీ పిల్లల విషయంలో వచ్చేసరికి మీరు ఇండివిజువల్ స్పోర్ట్స్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు you show your talent, you can rock.
అండ్ నేను స్విమ్మింగ్ అనేది నేను పర్టికులర్గా నేను చెప్పినప్పుడు, మీరు ఈవెంట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు మీ ఈవెంట్ను వాచ్ చేస్తున్నారు. మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే అందరి ముందు ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఇది ఎట్లాంటి స్పోర్ట్ అంటే మీరు ఏం చేస్తున్నారు మీరు క్లియర్గా మీరు చూపిస్తున్నారు.
అవును.
There is no disqualifies, like open book.
It's an open book. Yes.
You're totally open book. ఇక్కడ మిమ్మల్ని ఎవరన్నా ఈవెంట్లో నుండి తీస్తున్నారు, మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తున్నారంటే ప్రాపర్గా మీకు వీడియో విజువల్ ఉంటుంది అండ్ మీకు yes, everybody.
Everybody can judge. Yes.
So that is I will tell like it's a good sports. And అమ్మాయిల కోసం అని చెప్పినప్పుడు స్విమ్మింగ్ అనేసరికి ఓన్లీ పేరెంట్స్ ఆలోచన చేసేది కాస్ట్యూమ్ గురించి. Costume is not compulsory ma'am. మీరు ఏదైనా వేసుకోవచ్చు, మీరు ఫుల్ కాస్ట్యూమ్ వేసుకోవచ్చు, కట్ కాస్ట్యూమ్ వేసుకోవచ్చు, it depends on you.
Okay. Oh!
మీరు ఈదగలరు. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మేము ఏవైనా వేసుకొని చేస్తాం, అవే వేసుకొని మేము ఓపెన్ వాటర్లో అయినా చేయగలుగుతాము, ఎక్కడైనా చేయగలుగుతాం. It is not compulsory. Swimming అనేసరికి ఒక వే ఆఫ్ థాట్ వచ్చేస్తుంది. పెద్దవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు ఏదో ఒకటి లైక్ నగ్నంగా అర్ధనగ్నమైన బట్టలు అవసరం లేదండి. మీరు బట్టలు వేసుకోండి, మీరు ఏవైనా సరే, you just get ready whatever you are wearing. మీకు డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు, అంతే.
Disturb చేయకుండా కాస్ట్యూమ్ ఉంటే చాలు. ఓకే. ఓకే. సో, అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో స్పెషల్లీ సపోజ్ ఎవరైనా వాటర్ అంటే స్విమ్మింగ్ సైడ్ రావాలి అంటే ఎలాంటి కోచింగ్స్ తీసుకోవాలి?
రైట్.
ఎక్కడెక్కడ అవైలబిలిటీస్ ఉన్నాయి అనేది చాలామందికి తెలీదు. సో, ఆ దిశగా ప్రభుత్వం ఎలా అడుగులు వేస్తే బావుంటుందంటారు?
ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే ఇది చాలా గుడ్ క్వశ్చన్. ఈరోజు మేము మేడంతో మాట్లాడినప్పుడు కూడా ఈ విషయం మాట్లాడుంటుంది.
హ్మ్.
ఇక్కడ మనకి చాలా గవర్నమెంట్ పూల్స్ ఉన్నాయండి, శాట్ పూల్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ పూల్స్ ఉన్నాయి.
హ్మ్.
కానీ ఏమవుతుందంటే ఒక సర్టన్ టైం వరకే వాళ్ళు ఓపెన్ పెడుతున్నారు.
ఓకే. హ్మ్.
వాటిని అదేవిధంగా కంటిన్యూగా ఓపెన్ ఉంచితే అందరికీ అందుబాటులో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏమవుతుంది, సమ్మర్లో క్లాసెస్ స్టార్ట్ చేస్తారు, సమ్మర్ క్యాంప్స్ లాగా, సమ్మర్ క్లాసెస్ లాగా జస్ట్ నేర్పిస్తున్నారు.
హ్మ్.
నేర్పించే దాంట్లో కొందరు పిల్లలు ఉన్నారు, కొందరు స్విమ్మర్స్ మంచిగా ఉంటారు, వాళ్ళు చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మనకు గవర్నమెంట్ పూల్ ఇచ్చే అంత ఫెసిలిటీ ప్రైవేట్ పూల్స్లలో కాదు. ఎందుకంటే ఫెసిలిటీస్ అనేది కాదు, ముఖ్యంగా the fees goes high and at the same time they need to travel far distance.
ఓహ్! హ్మ్. Yes.
నేను ఉండేది బర్కత్పుర.
హ్మ్.
నాకు చుట్టుప్రక్కల చూస్తే నాకు ఫిట్నెస్ హబ్ ఒకటే ఉంటుంది. అది వదిలిపెట్టుకుంటే అంబర్పేట్ పూల్, అది చాలాసార్లు క్లోజ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు మనకి అంటే I'm not telling అనేది పర్టికులర్గా ఆ పూల్స్ చూసినప్పుడు సమ్మర్లో మాత్రమే ఓపెన్ ఉండి ఒక సర్టన్ టైం కోసం ఓపెన్ ఉండి నవంబర్కి క్లోజ్ అయిపోతుంది.
హ్మ్.
కాంపిటీషన్స్ అనేది ఎప్పుడైనా ఉంటుంది పిల్లలకి.
హ్మ్.
మీకు జూన్లో కాంపిటీషన్ ఉంది, జూలైలో కాంపిటీషన్ ఉంది, దానికోసం మీరు మార్చ్లో పూల్ ఓపెన్ చేస్తే మార్చ్ నుండి మీరు జూన్లో you can't do that much.
ప్రాక్టీస్ చేయాలి. అవును.
ఇప్పుడు ఆల్రెడీ మీరు డిసెంబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ వరకు మీకు హాలిడే ఇచ్చినప్పుడు బాడీ అనేది ఫామ్లో లేకుండా పోతుంది.
హ్మ్. హ్మ్.
పిల్లలు అంత దూరం ట్రావెల్ చేయడం అనేది కూడా ఉంటుంది. అండ్ స్పెషల్లీ మార్చ్ అనేసరికి మనకి ఎగ్జామ్స్ ఉంటాయి.
అవును.
సో పిల్లలకి ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి పేరెంట్స్ అంతా ఏమంటారంటే ఎగ్జామ్స్ టైం, సో ఎందుకు అంత దూరం వెళ్ళేది, ఇంకా చలిలో అనేది వేరే పూల్స్ వెళ్ళాలంటే.
హ్మ్. హ్మ్.
ఈ పూల్స్ అన్నీ ఓపెన్ ఉంటే వాళ్ళు యూస్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
1 అవర్ వాళ్ళు ప్రాక్టీస్కి ఇవ్వడానికి ఏం కష్టం కాదండి.
హ్మ్. ఓకే.
సో కంపల్సరీ.
డైలీ ప్రాక్టీస్ మాత్రం కంపల్సరీ. ఓకే. సో మీరు ఈ ఫీల్డ్‌లోకి వచ్చినాక what are the minuses, drawbacks you have faced? అంటే ఫిజికల్‌గా కానివ్వండి, మెంటల్‌గా కానివ్వండి, ఎలాంటి డ్రాబ్యాక్స్ ఫేస్ చేశారు?
ఫిజికల్గా I'm very strong. నేను
అంటే after getting into this you got strong.
Yeah నేను ముందు నుండి కూడా లైక్ యాక్టివ్గా ఉండడము, చురుకుదనం చూపించడం అనేది నాకు ఇంటి పనులలో కానీ, నా స్టోర్ పనులలో కానీ, అండ్ యాజ్ ఎ మదర్ అన్నిట్లలో నేను చురుకుగా ఉండడం అది నేను ఎప్పుడు కూడా వదులుకోలేదు.
హ్మ్. హ్మ్.
స్పోర్ట్స్లో వచ్చిన తర్వాత ఒక టైం టేబుల్ అనేది నాకు కోసం కూడా నేను ఏర్పరచుకున్నాను.
Disciplined. హ్మ్.
Yes, that is very important.
హ్మ్.
And mentally I'm very peaceful.
Okay.
ఆ టైం నేను ఏదైతే నా కోసం ఇస్తున్నానో, నా కోసం ఒక టైం నేను కేటాయించుకున్నాను.
హ్మ్. ఓకే. సో యాక్చువల్‌గా స్విమ్మింగ్‌లో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయండి? ఫిజికల్ are mental రెండిటి వైస్‌గా ఎవరికైనా అసలు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
స్విమ్మింగ్ అనేది ఒక ఎట్లాంటి మీరు చేస్తున్నటువంటి ఎక్సర్సైజ్ అంటే, యోగా చేస్తున్నారు, యోగా మెడిటేషన్లో కూర్చున్నప్పుడు కూడా మన ఆలోచనలు కొన్నిసార్లు మనల్ని అటు ఇటు తీసుకెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్.
స్విమ్మింగ్లో you can't think anything.
హ్మ్.
Once you start thinking about any other things, you'll feel like you are breathless. నా వరకు నా ఎక్స్పీరియన్స్ నేనైతే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
నేను ఏదైనా ఆలోచన చేశాను, ఏదైనా డిస్టర్బ్ పెట్టుకొని నేను పూల్లో ఎంటర్ అయ్యాను, నేను కంటిన్యూస్గా నాకు ఒక 800 మీటర్స్ వార్మప్ కోసం నాకు ఇచ్చారు, నేను అది చేయలేను. నేను 200 మీటర్ కూడా నేను చేయలేను unless I'm not coming out from that thoughts.
హ్మ్. okay. హ్మ్.
ఆ విధంగా అండ్ లంగ్స్ కెపాసిటీ పెంచుతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు అడిగారు, కోవిడ్ టైంలో చాలా వరకు పూల్స్ అనేదే వద్దు అనేసి అందరూ అవాయిడ్ చేశారు.
అవును.
కానీ ఆ టైంలో మేము పూల్లో ఉన్నాము. మాకు చూసే నాకు ఆల్మోస్ట్ థర్డ్ వేవ్ వచ్చినప్పుడు, థర్డ్ టర్మ్లో వచ్చినప్పుడు అప్పుడు లైట్గా ఎఫెక్ట్ అయింది కోవిడ్,
ఓహ్! సో లంగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది.
బాగా పెరుగుతుంది.
హ్మ్.
అండ్ మీరు ఫిట్గా ఉన్నారు అండ్ మీ ఆలోచనలు, you are controlling your mind and చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
హ్మ్.
స్పెషల్లీ నేను పిల్లల విషయంలో చెప్తాను, వాళ్ళను వాళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి, మైండ్ కంట్రోల్ ఉండడానికి swimming is very good.
Okay.
And మాస్టర్స్లోకి పెద్ద వయసు వాళ్ళు వచ్చినప్పుడు you can control your BP a lot.
హ్మ్. okay. So physical and mental ఏదైతే యోగా చేస్తుందో, ఇతర ఎక్సర్‌సైజ్‌లు చేస్తాయో అది ఒకటే స్పోర్ట్‌లో మనం 2 బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
చాలా బ్యాలెన్స్ చేయొచ్చు. అండ్ క్యాలరీస్ బర్న్ చేయాలా అనుకునే వాళ్ళకైతే swimming is very good.
fit ఉండాలంటే.
Okay.
And when you are floating, me internal organs కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ.
సో రన్నింగ్ అవంతా మీరు ఓన్లీ మోకాళ్ళ నొప్పులు అవి కూడా చెప్తా ఉంటారు. You are done with your running, you are facing any knee pains like that, come to swimming. You are not going to face anything like that.
Oh! హుహుహుహు. Okay. So, total body and mind full ఫిట్‌గా ఉండాలన్నా, హెల్తీగా ఉండాలన్నా swimming is the best sport.
Yeah, yes.
Okay. So, అసలు మన అంటే చాలామందికి తెలీదు. ఈ స్విమ్మింగ్‌లో అసలు ఎలాంటి చాంపియన్‌షిప్స్ ఉంటాయి? ఎలా ముందుకెళ్ళాలి అనేది చాలామందికి తెలీదు. సో, అంటే ఫస్ట్ సిటీ వైడ్, జిల్లా, డిస్ట్రిక్ట్ అట్లా ఉంటూ ఉంటాయి గదా! అవి ఎట్లా ఉంటాయి మేడం?
ఫస్ట్ డిస్ట్రిక్ట్ వైజ్లో ఉంటాయండి.
హ్మ్.
అది పక్కకు పెట్టుకుంటే ఫస్ట్ మనం ఇది చూద్దాం. స్కూల్ గేమ్స్ ఉన్నాయి మనకి, juniors and seniors, different different కేటగిరీస్లలో ప్రతి ఒక్కరికి మీకు స్విమ్మింగ్ అవైలబుల్లో ఉంది అన్ని ఏజ్ గ్రూప్స్లలో.
okay. హ్మ్. హ్మ్.
దాంట్లో చూసినట్లయితే ఫస్ట్ డిస్ట్రిక్ట్ మీట్స్ ఉంటాయి.
హ్మ్.
డిస్ట్రిక్ట్ మీట్స్ తర్వాత మీకు స్టేట్ మీట్ ఉంటుంది.
హ్మ్.
డిస్ట్రిక్ట్ ఒకవేళ మనకు ఈ డిస్ట్రిక్ట్లో మీకు స్విమ్మింగ్ పూల్ లేదు, though you are swimming, you have talent to swim, బావులలో చేస్తున్నారు, కొన్ని దగ్గర చెరువులలో చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చేసి మీరు అక్కడ నుండి మీ స్పోర్ట్స్ డిస్ట్రిక్ట్ అథారిటీ నుండి ఒక లెటర్తో వచ్చేసారంటే మీరు directly you can take part for the state meet.
Oh! Okay.
స్టేట్లో నుండి మీరు సెలెక్ట్ అయ్యారంటే మీకు నేషనల్ ఉంటుంది.
హ్మ్.
And you give your best, you just go in the front.
హ్మ్. So, మీరు కోచ్‌గా అవ్వాలని ఏమైనా ఆలోచనలు ఉన్నారా ఫ్యూచర్‌లో?
నేను American coaches association ASCA level 3 చేసినటువంటి ఫీమేల్ కోచ్ని.
ఓకే.
2022-23 నేను నేషనల్ పోలీస్ అకాడమీలో యాజ్ ఎ స్విమ్మింగ్ ట్రైనర్గా, సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో యాజ్ ఎ స్విమ్మింగ్ ట్రైనర్గా ఐపీఎస్లకి నేను ట్రైన్ చేశాను 2 years.
ఓహ్!
And ఇప్పుడు కూడా మా దగ్గర మా పూల్లో నేను ఎక్కడైతే ట్రైన్ అవుతుంటానో బ్లూ డాల్ఫిన్లో, కొందరు పేరెంట్స్ ఉంటారు, కొందరు స్టూడెంట్స్ ఉంటారు, వస్తారు, నేను ట్రైన్ చేస్తూనే ఉంటాను.
హ్మ్. హ్మ్.
I'm happy for that.
Okay.
కానీ నా మెయిన్ గోల్ అనేది అందరికీ స్విమ్మింగ్ అందుబాటులో ఉండాలా.
హ్మ్.
ఇప్పుడు మీరు అడిగారు డిస్ట్రిక్ట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్స్లో నుండి చాలా తక్కువ చూస్తాము మనం.
ఓకే. హ్మ్.
hyderabad, రంగారెడ్డి అండ్ సిద్దిపేట్, కరీంనగర్ ఇట్లాంటి, వరంగల్ ఇట్లాంటి డిస్ట్రిక్ట్స్ నుండే మనం స్విమ్మర్స్ని చూస్తాం.
హ్మ్. ఓకే.
చాలా డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, అక్కడ నుండి స్విమ్మర్స్ అనేది స్టేట్ మీట్లో మనం చూడట్లేదు.
అసలు ముందుకే రారు. హ్మ్. హ్మ్.
ఏంటంటే వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ లేవు అక్కడ.
హ్మ్.
మరి నిజానికి I'm requesting the government, అవకాశం ఇస్తే I want to develop in such a way ప్రతి ఒక్క దగ్గర.
హ్మ్. హ్మ్. okay. సో, మీ వైపు నుంచి అలా అందరిని అవేర్ చేయాలంటే ఏం చేయాలంటారు? What are the ideas you have?
It's very simple. Awareness అనేది మనం న్యూస్లలో చాలాసార్లు చూస్తూనే ఉన్నాం.
హ్మ్.
వాటర్లో పడి చనిపోయినారు, వరదలు వచ్చినప్పుడు కొట్టుకుని పోయినారు.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ మీరు దాంట్లో మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి మీకు స్విమ్మింగ్ వచ్చి ఉండాలి, అంతే.
హ్మ్. సెల్ఫ్ డిఫెన్స్. హ్మ్.
ఇప్పుడు ఐపీఎస్ ట్రైనర్స్కి వాళ్ళకి అవసరం లేదు స్విమ్మింగ్.
హ్మ్.
వాళ్ళు అక్కడి వరకు వచ్చిన తర్వాత వాళ్ళ కేటగిరీలో వాళ్ళకి అసలు అవసరం లేదు. వాళ్ళకి ఎందుకోసం నేర్పిస్తున్నారు?
ఓకే. హ్మ్.
వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ కోసమే. వాళ్ళు ఎక్కడైనా పొరపాటున పడిపోయినంటే వాళ్ళు కంపల్సరీ ఒక సబ్జెక్ట్ లాగా we are teaching them.
Okay.
Until unless you are not qualifying like 50 meter non stop swim and 3 meter dive come out, you are not getting like other promotions. They are stopping there. Why? Because it's compulsory, mandatory. అక్కడ ఏంటంటే వాళ్ళకి లెవెల్, ఆ లెవెల్లో వచ్చారు కాబట్టి వాళ్ళకి అక్కడ కంపల్సరీ అంటున్నారు. What about normal people? ప్రతి ఒక్కరికి అవసరం, ప్రతి ఒక్కరికి అవసరం, ప్రతి ఒక్కరి దగ్గరికి మనం తీసుకుని వెళ్దాం.
Exactly.
ఇప్పుడు నేను ఒక తల్లిగా నేను ఈ లెవెల్లో నేను అచీవ్ చేయడం అనేది ఏదో వస్తుంది అనేది కాదు, ప్రతి ఒక్కరికి ఒక అవేర్నెస్ తీసుకురావడమే.
ఓకే. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఫీల్డ్లోకి వచ్చారు and now you are open water world champion. So me family ఎలా రియాక్ట్ అయింది? మీ ఫ్యామిలీ నుంచి ఎలాంటి కంగ్రాచులేషన్స్ రిసీవ్ చేసుకున్నారు మీరు?
యాక్చువల్లీ మా వారు వచ్చేసి రియల్ ఎస్టేట్లో పనిచేస్తారండి.
ఓకే.
నేను ఈవెంట్కి వెళ్తున్నప్పుడు మా ఫ్యామిలీకి వరకే తెలుసు. కొందరిని ప్రేయర్ రిక్వెస్ట్ కోసం మాత్రం అడిగాము. I'm going for this, just pray. There are many churches, they prayed for me. కానీ ఎంత అమౌంట్ అవుతుంది అనేది చాలా కొందరికి మాత్రమే తెలుసు.
Exactly.
నేను అక్కడ ఇంగ్లీష్ ఛానల్ స్విమ్ అయిపోయిన తర్వాత నన్ను మీడియా వాళ్ళు ముందుకు తీసుకొచ్చిన దాని ప్రకారంగా మా వారికి కాల్స్ వచ్చినప్పుడు కిత్నా పైసా హువా కతే బాయ్ బోల్కే
First question.
First version London జాకే swim కరే తో ఎంత డబ్బులు అయింది?
Okay.
మా వారు లక్షలలో అని చెప్పినప్పుడు he is working for real estate, ఒక ల్యాండ్లో దేంట్లోనన్నా ఇన్వెస్ట్ చేయకుండా నువ్వు ఏంటి అసలు, ఎవరైనా సపోర్ట్ చేశారా, ఏదైనా ఉందా? అది తన హ్యాపీనెస్, తను ఎన్నో వదులుకుంటుంది, అది తన హ్యాపీనెస్. తన కోసం నేను ల్యాండ్స్ అనేసి ఎన్ని నేను తన కోసం ఇన్వెస్ట్ చేసినా కానీ ఈ హ్యాపీనెస్ అనేది నేనైతే ఇవ్వలేను. So she is happy with that అన్నాడు. So I'm so happy the way my husband he's told.
Lucky enough actually.
Yes. అది కాకుండా ఎలా ఉంటుందంటే ఒక మధ్యతరగతి తల్లిగా నేను చూసినప్పుడు పెళ్ళిడికి ఎదిగిన బిడ్డ ఉంది, ఇన్ని లక్షలు నేను తనకు పోస్తే తన పెళ్లి చేయడానికి కానీ తన వాళ్ళ పాప బాబు ఎడ్యుకేషన్ కోసం కానీ అని నేను ఆలోచించేయచ్చు. కానీ ఇవన్నీ కాకుండా నా ఫ్యామిలీ, నా బిడ్డ, నా బిడ్డలు, నా భర్త, మరి నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క సపోర్ట్, వాళ్ళు ఇచ్చినటువంటి మోటివేషన్లో నేను కావాలంటే నేను సోలో వెళ్ళి కూడా నేను ఇది రావచ్చు.
అవును.
మేబీ నేను వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం నేను ఈదలేను, నా కెపాసిటీ నాకు తెలుసు, నా గురించి నేను ఎంత ఈదుతానో నా కోచ్కి తెలుసు, అండ్ నా ఫ్యామిలీ బర్డన్ ఏంటో నాకు తెలుసు. అందుకోసం నేను రిలేలో వెళ్ళాను. I made them proud, they are very happy.
Okay. So you are lucky enough to have your supportive husband and supportive kids too.
Yes.
So మనం టాపిక్లోకి వస్తే ఇప్పుడు మీరు అన్నట్లు ఫస్ట్ మనం గెలిచిన వాళ్ళని అభినందించాల్సింది పోయి పక్కకు పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత ఖర్చు అయింది అని అడుగుతారు. That is a mindset. So స్పాన్సర్షిప్ అనే దాని అంశం మీద మీరు ఏం చెప్తారు? మీకు స్పాన్సర్షిప్ ఎక్కడ దొరికింది? ఫ్యూచర్లో ముందుకు వెళ్ళాలనుకున్న స్పోర్ట్స్ పీపుల్కి స్పాన్సర్షిప్స్ ఎలా తెచ్చుకోవచ్చు?
స్పాన్సర్షిప్ అనేది ఎలా వచ్చింది అని అంటే, నిజానికి నేను మరి ఈ ఏజ్లో స్టార్ట్ చేశాను. నా పైన నమ్మకం లేకుండింది ఎవరికి.
ఓకే.
నేను ఎవరినైతే స్పాన్సర్షిప్ కోసం నేను అప్రోచ్ అయ్యాను, ఎక్కడన్నా విండో ఓపెన్ అవుతుంది అని అంటే అక్కడ ఎలా ఉంటుందంటే, "Oh, masters, that is not recognized" అనేది వచ్చేస్తుంది.
ఓకే.
ఇది రికగ్నైజ్ కాకుంటే మేము ఎలా అండి హిస్టరీ క్రియేట్ చేస్తున్నాం? ఈరోజు నేను ఇక్కడ నిల్చున్నాను. ఆంధ్ర, తెలంగాణ నుండి ఫస్ట్ ఫీమేల్ స్విమ్మర్గా నేను గుర్తింపబడుతున్నాను. Though it is a relay. ఎలా వస్తుంది అది చూడరు. అది పక్కకు పెడితే నాకు మెయిన్ సపోర్ట్ నా క్లయింట్స్. నేను ఒక టైలర్ని.
ఓకే.
సో నా క్లయింట్స్ నేను ఈవెంట్ చేస్తున్నాను అంటే చక్కగా బట్టలు కుట్టించుకుంటారండి, ఇంకా ఎక్స్ట్రా కుట్టించుకుంటారు. బిల్లు చాలా రీజనబుల్గా వేస్తాము, అందులో కూడా ఏమాత్రం తగ్గించకుండా.
Exactly.
ఏమైనా కావాలా విక్టోరియా అని అడుగుతారు.
ఓకే.
అండ్ నేను బ్యాలెన్స్ చూపించుకోవాలండి, బ్యాంక్ బ్యాలెన్స్ అంటే కూడా వెంటనే ఎంత కావాలమ్మా అని అడిగి, సో ఉన్నప్పుడు ఇజ్జులే అమ్మా అనడము, అలాంటి సపోర్ట్ వస్తుంది. అది అంతా వచ్చేసి నా clients. I really I'm thankful for my clients, the way they encourage me.
Okay.
I have few friends. నేను నార్మల్గా నా ఫోన్ చూస్తే నావి డిస్ప్లే కూడా ఉండదు. నేను ఈవెంట్స్కి నేను లక్షలు లక్షలు పెడతాను అంటారు. ఇది చాయిస్, ఇది నీ చాయిస్, ఇది నీ హ్యాబిట్, సో నువ్వు దానికి ప్రిఫరెన్స్ ఇస్తావు, ఇది నీకు అవసరం లేదు.
Self maintenance చేయరు.
సో అలాంటివి వస్తున్నప్పుడు నాకేంటంటే అదొక మోటివేషన్గానే నాకు ప్రతి ఒక్కరు ఫైనాన్షియల్గా నా ఫ్యామిలీ కానీ నా క్లయింట్స్ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ కావచ్చు, కానీ ఎక్కడ కూడా ఇప్పటి వరకు నాకు బయట నుండి ఎటువంటి లైక్ స్పాన్సర్షిప్ అనేది దొరకలేదు. వెళ్ళి నేను ఇంగ్లీష్ ఛానల్ వెళ్తున్నాను అన్నప్పుడు, ఏంటమ్మా ఈ వయసులో అవసరమా, అంత చాలా నీళ్ళలో నువ్వు ఈదుతావా అన్నారే కానీ, నువ్వు ఈదగలవు, మేము మీకు చేస్తాము, లేదంటే కంప్లీట్ చేసుకునిరా, we'll do something. No, I didn't heard that kind of the work.
Okay.
So ఒకటి రెండు సార్లు అప్రోచ్ అయ్యాము, then I'm okay, let me focus on my practice.
Okay.
But next generation కోసం నేను చెప్పేది ఏంటంటే, you have the opportunity. ఎందుకంటే మీ ఏజ్ని బట్టి, మీకున్న టాలెంట్ని బట్టి మీకు గుర్తింపు వస్తుంది. It's not compulsory like నేనేం ఫేస్ చేశాను మీకు అదే వస్తుంది అనేది కాదు.
Exactly.
నేను స్టార్ట్ చేశాను, but it's not right time. నేను ఒకవేళ అదే స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజ్లో ఉన్నప్పుడు చేస్తుంటే స్పాన్సర్స్ వాళ్ళంతకు వాళ్ళు ముందు వచ్చేవాళ్ళు. సో మీరు చేస్తున్నారంటే మీకు తప్పకుండా ఉన్నారు. మీకు మనకి శాట్లో నుండి, మీకు స్పోర్ట్స్ అథారిటీ నుండి మీకు సపోర్ట్ వస్తుంది. అది కాకుండా మీకు స్పాన్సర్స్ కూడా వస్తారు. You will get definitely.
Okay. So what are your future plans end of the day?
నాకు ఇప్పటి వరకు నా ఫ్యామిలీని నేను డిస్టర్బ్ చేసిన కాడికి చాలు.
చాలు.
స్పాన్సర్షిప్, నాకు స్పాన్సర్స్ ఎవరైనా ముందుకొచ్చి నాకు గవర్నమెంట్ సపోర్ట్ చేసిందంటే, ముఖ్యంగా I'm from Mahabubnagar district, Devarakonda, Mahabubnagar రెండు జిల్లాల ముద్దు బిడ్డని అండ్ రెండు రాష్ట్రాల మహిళగా నాకు గవర్నమెంట్ నుండి సహాయం వచ్చిందంటే ఉన్నటువంటి 7 channels, whether it is relay or solo, ఎలా వీలైతే అలా ఇదేయాలనేదే ఉంది.
Okay. Okay.
Already మా కోచ్ గారు ఇప్పుడు నెక్స్ట్ ఈవెంట్ ఉంది అండ్ ఎలా విక్టోరియా అన్నారు. సార్ కొంచెం టైం ఇవ్వండి, ఆలోచన చేద్దామని అన్నాను.
Okay.
7 channels ఉన్నాయండి, 7 ఛానల్స్ ఇదేస్తాను.
Okay.
ఇప్పుడే సమయము and I don't want to miss this opportunity.
Yes. Okay. Fine. Right, Victoria గారు, whatever you have achieved, మీరు అచీవ్ చేసిన దానికైతే it's a big congratulation. And me future endeavours ఏమున్నాయో అవన్నీ తప్పకుండా అచీవ్ చేయాలని న్యూస్ తరపున మేము ఆల్ the best చెప్తున్నాము.
Thank you. Thank you ma'am, thank you, thanks for the opportunity.
okay. చూసారు కదండి, మహిళలు స్పోర్ట్స్లో ప్రధానంగా స్విమ్మింగ్లో ముందుకు వెళ్ళాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, స్పాన్సర్షిప్స్ గురించి కానీ ఇతరత్ర అంశాల గురించి కానీ ఎలా తీసుకోవాలి అనేది విక్టోరియా గారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు కూడా స్పోర్ట్స్ ఎంచుకుంటే దానికి తగ్గట్లుగా ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి అవకాశాలు వస్తున్నాయి అనేది తెలుసుకొని ముందుకు వెళితే మీకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది.